ఈరోజు ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ why Sai Prasad Reddy ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గం గ్రామ స్థాయి మరియు మండల స్థాయి నాయకులుగా వారికి పదవి బాధ్యతలను అప్పజెప్పారు. ఈ క్రమంలో నాగనాథ్ హల్లీకి చెందిన కె హల్తప్పను గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడిగా నియమిస్తున్నట్లు ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జ్ why Sai Prasad Reddy ప్రకటించారు.
ఇప్పుడు ప్రెస్ వాళ్ళకి మేము పేపర్ ఇచ్చేస్తాము, దాంట్లో అన్ని ఉంటాయి మీకు. తర్వాత కిష్టప్ప, మదిర శ్రీనివాసులు, ఈవి శివ దొడ్డనకేరి, ఎం ఈరన్గౌడ్ దానాపురం, ఈరప్ప, ఈ శేఖన్న, ఎం నరసింహులు పెసలబండ, కడుపురయ్య బోయ కపటి, భీమన్న చిన్నపెండకల్, రామాంజనేయులు కొత్తూరు, ఎం నాగరాజు, బాలస్వామి సంబగల్లు, బోయ భీమన్న, ఎం మారన్న, జి ఈరన్న గోవిందరాజులు, పిటి రమేష్. వీళ్ళు ఆ, ఈ ఇరవై మూడు మంది మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఆ, కలయిక ఉంటుంది.